హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోలో అయితే చూస్తున్నారు కదా, నేనైతే తోటకూర బిర్యానీ చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేయాలనేది.
అలాగే
నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ అనేకవైతే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తోటకూర అయితే చూసారు కదండి, అది మొత్తం నేను క్లీన్ చేసేసుకుని చిన్న ముక్కలు కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. అలాగే స్టవ్ అంటించి ఒక గిన్నె పెట్టి కొంచెం వాటర్ వేసాను. అందులో అయితే తోటకూర అంతా ఉడకబెట్టేసుకున్నానండి. అంటే ఎక్కువ కాదు, కొంచెం లైట్గా అయితే ఉడకబెట్టేసాను అనమాట. అలాగే కొంచెం పసుపు, అలాగే చిన్న సాల్ట్ కూడా వేసి అయితే ఉడకబెట్టేసానండి.
మరీ ఎక్కువైతే
ఉడకబెట్టేయకూడదండి, ఇందులో ఉన్న పోషకాలు పోతాయి. అలా పచ్చిగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం లైట్గా అయితే ఉడకబెట్టాను అనమాట.
ఈ తోటకూరలో
తొమ్మిదికి పైగా ప్రయోజనాలు ఉన్నాయంటండి. రెగ్యులర్గా తోటకూర తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా అయితే ఉడికిందండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో తీసుకుని ఇది గ్రైండ్ చేసుకుందాం మెత్తగానే. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇది రోజు తింటే ఉత్తమం. దీనిలో పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుందిట. అలాగే ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకున్నానండి. తర్వాత ఒక కళాయి అయితే స్టవ్ మీద పెట్టుకుని కొంచెం నెయ్యి అయితే వేసానండి. అందులో ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే స్పైసెస్ మొత్తం వేసి బాగా వేయించుకున్నాను. అలాగే దీని ప్రయోజనాల మాటకొస్తే అధిక రక్తపోటుకు అడ్డుకట్ట వేస్తుందంటండి, కొవ్వును కరిగిస్తుంది, మొలల వ్యాధిని కూడా నివారిస్తుందిట.
ఉంది.
తోటకూర వేపుడు చేసుకుని తినడం కన్నా కూరలాగా వండుకొని, అలాగే నేను చేస్తున్న విధంగా మార్చి మార్చి చేసుకుని తినడం వల్ల దీని ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. స్పైసీస్ కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అయితే వేసి బాగా వేయిస్తున్నానండి. రెండు పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక బంగాళదుంప, కొంచెం క్యారెట్ కూడా వేసాను నేను. ఇవి బాగా వేగి మెత్తబడాలంటే కొంచెం సాల్ట్ వేసేస్తే తొందరగా వేగుతాయండి. బంగాళదుంప ముక్కలు అయితే వేసేస్తున్నాను, అలాగే క్యారెట్ కూడాను. ఇవి బాగా వేగి మెత్తబడేలోగా నేను అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అయితే ముద్దలాగా పేస్ట్ చేసుకుంటున్నానండి రోట్లోని.
తోటకూరలోని విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. హైపర్ టెన్షన్తో బాధపడే వారికి మేలు చేస్తుందిట.
ఇవి బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం రోట్లో నూరుకున్న ముద్ద అయితే వేసేసి బాగా వేయించుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఈ పేస్ట్ అయితే వేయించుకోవాలండి.
ఇలాంటి
వంటలు మరింత టేస్ట్గా రావాలంటే అప్పటికప్పుడే మనం ఇలాంటి పేస్ట్లు అయితే తయారు చేసుకోవాలండి. నిలవన్న వేసుకుంటే అంతగా బాగుండవు. నేను చేస్తున్న, నేను చూపిస్తున్న వంటలన్నీ కూడా సింపుల్గానే ఉంటాయండి. ఎవరైనా ట్రై చేయొచ్చు. ఆ పొడులు ఈ పొడులైనా నేను ఏవేవో వేయనండి, కానీ ప్రతిదీ సూపర్ టేస్ట్గా అయితే వస్తుందండి. నేను ఎక్కడైతే జీడిపప్పు వేస్తున్నానండి, అది ముందుగా వెయ్యాలి, కానీ పక్కన పెట్టేసి మర్చిపోయాను. ఇప్పుడైతే వేస్తున్నాను. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న తోటకూరను మరి తరచూ తెచ్చుకుని తింటూ ఉంటారా?
వంద గ్రాముల తోటకూర తింటే ఏడు వందల పదహారు క్యాలరీల శక్తి వస్తుందంటండి. ఈ పేస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కల్లో బాగా వేగిపోయిందండి. మంచి అరోమా అయితే వస్తుంది. ఇప్పుడైతే చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తోటకూర పేస్ట్ అయితే వేసేస్తానండి. ఈ తోటకూరలో మూడు రకాలు ఉంటాయండి నాకు తెలిసి అయితేనే. చిలక తోటకూర అంటారు, అలాగే ఎర్ర తోటకూర, ఇలా మామూలు తోటకూర. ఇవన్నీ కూడా చాలా మంచిదండి మన హెల్త్కి. గ్రైండ్ చేసుకున్న తోటకూర పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం అటు ఇటు కలుపుకుంటూ అయితే వేయించుకోవాలండి. మాడు పట్టకంటే దగ్గరే ఉండి వేయించుకోవాలి. కారం అయితే సరిపోతుందండి, స్పైసీస్ కారం ఉంటుంది. తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేసాం కాబట్టి కారం సరిపోతుంది. ముందుగా నేను ఒక పావు కేజీ బియ్యం అయితే కడిగేసి పెట్టుకున్నానండి. కొందరైతే డైరెక్ట్గా రైస్ వండేసిన తర్వాత ఇందులో వేసేస్తారండి, ఈ పేస్ట్లో వేసి కలిపేస్తారు. కానీ నేనైతే రైసే వేస్తున్నానండి. రైస్ వేసి ఉడికిస్తాను, ఇందులోనే బాగుంటుంది. రైస్ అయితే వేసేస్తున్నానండి. రైస్ వేసిన తర్వాత బాగా కలిపేయకూడదు, కొంచెం ఆ బియ్యానికి ఇదంతా పట్టేటట్టుగా ఒకసారి అటు ఇటు కలుపుకుంటే సరిపోతుంది. విరిగిపోతాయి బియ్యం. మన కొలత తెలుసు కదండి, మనం ఏ రేషియోలో వేస్తాం ఆ రేషియోలో అయితే మనం వాటర్ వేసేసుకుని మూత పెట్టేస్తే సరిపోతుంది. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేస్తానండి నేను. ఇది ఆకుకూర కాబట్టి కొంచెం మనం తగ్గించినా పర్వాలేదు. అలా వాటర్ అయితే వేసేసి మూత పెట్టేస్తానండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసేసి ఏదైనా తక్కువైతే కనుక వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించాను. ఇలా అయితే రెడీ అయిపోయింది మనకు తోటకూర బిర్యానీ. చాలా బాగుంటుందండి, మంచి పౌష్టికాహారం కూడాను. ట్రై చేయండి. నేను చెప్పిన పద్ధతిలో చేస్తే చాలా టేస్ట్గా అయితే వస్తుందండి. సింపుల్గా అయితే రెడీ చేసేసుకోవచ్చండి. ఏవేవో తెచ్చుకోవాలి, వెయ్యాలి, చేసుకోవాలి అన్న బాధ ఏం లేదు.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అన్నది నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. చివరగా ఒక స్పూన్ అయితే గరం మసాలా పొడి వేస్తున్నానండి నేను. ఈ మసాలాలన్నీ కలిపి పొడి చేసుకున్న పొడి అనమాట. అలాగే లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి దించేస్తే సరిపోతుందండి. వడ్డించేసుకోవడమే. ఇది ఎలా తిన్నా బాగుంటుందండి, లేదంటే పెరుగు రైతాతో తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి ఈజీ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.